కొత్త జిల్లాల ఏర్పాటు ఎంతవరకు వచ్చింది? వాస్తవానికి దీనికి సంబంధించి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా నియమించిన నేపథ్యంలో చాలా వేగంగానే నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రజల నుంచి అభిప్రాయాలు కూడా సేకరిస్తున్నారు. రోజుకి రెండేసి జిల్లాల్లో అయినా సరే ఈ కమిటీ పర్యటిస్తుంది. కానీ అంత సమయం లేకపోవడంతో ఈ ప్రతిపాదన కూడా కాస్తంత విరమించుకున్నారట. దీంతో అమరావతి లేదా విజయవాడలోనే ప్రత్యేకంగా ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని ఇక్కడి నుంచే మానిటరింగ్ చేసుకోవాలని కూడా భావిస్తున్నారట. అయితే ఇప్పటివరకు అనువైన కార్యాలయం ఈ కమిటీకి లభించలేదు. మరోవైపు జిల్లా నుంచి వచ్చే వారికి అవసరమైన వస్తువులతో కూడిన కార్యాలయాన్ని వెతికే పనిలో కూడా ఉన్నారు. వాస్తవానికి వచ్చే ముప్పై రోజుల్లోనే ఈ కమిటీ నివేదికను రెడీ చేసుకుని ప్రభుత్వానికి అందించాల్సి ఉంటుంది. ఆ తర్వాత దీనిపై నోటిఫికేషన్ సహా ప్రభుత్వం చేయాల్సిన ఫార్మాలిటీస్ కూడా ఉంటాయి. దీంతో ఎంత త్వరగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే అంత ఈజీగా జిల్లాల ఏర్పాటు లేదా మండలాల సరిహద్దుల మార్పు, వీటికి తోడు ప్రస్తుతం ఉన్న జిల్లాలకు కొత్త పేర్లను ఏర్పాటు వంటి అనేక కార్యక్రమాలు త్వరగా పూర్తవుతాయి. ఇదిలా ఉంటే పలువురు ప్రజాప్రతినిధులు క్షేత్రస్థాయిలో సమావేశాలు నిర్వహిస్తున్నారు. జిల్లాల పేరు మార్పు, ఇతరితర అంశాలపై వాళ్ళు అభిప్రాయాలు కూడా తెలుసుకుంటున్నారు. అయితే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క డిమాండ్ అయితే తెర మీదకి వస్తుంది. ప్రస్తుతం జిల్లాల పేర్లను మార్చాలని చాలా చోట్ల ప్రజల నుంచి విన్నపాలు అయితే అందుతున్నాయి. ఇక మన్యం జిల్లాను ఇప్పటికే రెండుగా విభజించగా అప్పుడు దీని మీద దీన్ని మూడు చేయాలని ఇక్కడి నుంచి ప్రజాప్రతినిధులు కూడా కోరుతున్నారు. అలానే హిందూపురం జిల్లాను ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని ఇటీవల ఎమ్మెల్యే బాలకృష్ణ మంత్రులకి కమిటీకి ఒక లేఖ కూడా రాశారు. మరోవైపు తమ జిల్లాను రెండుగా విభజిస్తే ఎలా అంటూ శ్రీ సత్యసాయి జిల్లా నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. మొత్తంగా అనేక వివాదాలు, విమర్శలు కూడా ఉన్న జిల్లాల ఏర్పాటు వ్యవహారం ఎప్పటికి పూర్తవుతుందనేది, కానీ గడువు అయితే మార్చి వరకే ఉంది కాబట్టి చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు. మొత్తానికి జిల్లాల విభజన ప్రక్రియ మొదలైంది. ఖచ్చితంగా జిల్లాలు అయితే పెరుగుతాయి, ఎన్ని పెరుగుతాయి ఏంటి అనేది ఇంకా తేలాల్సి ఉంది.